పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుమార్ గారికి, వేదిక పైన పెద్దలకు, తరలి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు జనసేన సైనికులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. దయచేసి దయచేసి నేను చెప్పేది ఒకటే, దయచేసి మీరంతా ఇటువైపు రావాల్సిందిగా కోరుకుంటా. ప్లీజ్ దయచేసి ఇటువైపు రండి, ఇటువైపు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సార్, మీరు రావడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసిన పార్టీ chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ. బీసీలకి ప్రత్యేకత చట్టం తెచ్చింది, తెచ్చ తెచ్చబోయేది తెలుగుదేశం పార్టీ. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ముఖ్యంగా నాకు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మీరు ప్రకటించినందుకు, బీసీ కురుబ సామాజిక వర్గానికి సంబంధించిన నాకు మీరు బీసీ అభ్యర్థిగా ప్రకటించినందుకు శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఒక సామాన్యమైన కుటుంబం. గతంలో మా తండ్రి గారికి కూడా మీరు అవకాశం ఇచ్చారు. బీసీ కులస్తులు కురుబ రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఆయనకి మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. నాకు మళ్ళా కురుబ కార్పొరేషన్ గా ఇచ్చారు. అదే కాక ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా కూడా ప్రకటించినందుకు మా పెనుగొండ నియోజకవర్గం తరఫున కూడా, మా బీసీల తరఫున కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ అరాచక పాలన ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సర్వనాశనం అయిపోయింది. ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే బడుగు బలహీన వర్గాలకు అనగదొక్కి పైశాచిక ఆనందం పొందుతున్న రాక్షసుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అని చెప్పి ఈ రోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకు నిధులు లేవు, విధులు లేవు. కొత్తగా నేను బీసీలకు ఏదో చేస్తున్నాను, ఎస్సీలకు ఏదో చేస్తున్నాను అన్నాడు. రాష్ట్రాన్ని మోసం చేసి, రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఆయన దోచుకొని దాచుకుంటున్నాడే తప్ప అభివృద్ధి అంటూ చేసింది ఏమీ లేదు సార్. ప్రజల్లోకి ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకే, ఎందుకంటే అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీనే కాబట్టి మేము ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజల దగ్గర నుంచి విశేషమైన స్పందన అందుతున్నారు. ముఖ్యంగా యువత, మహిళలు, మీరు చేస్తున్న కార్యక్రమాలు, మీరు కార్యకర్తల కోసం పోరాడుతుండే సంక్షేమ పథకాలు కావచ్చు, మన సూపర్ సిక్స్ కావచ్చు, అంతే విధంగా మీరు చేసిన యువగళం పాదయాత్ర నిజంగా సార్ అమోఘం. ప్రజలు విశేషంగా మిమ్మల్ని రావటం, ఈ వైసీపీ నాయకులు అడుగడుగునా మీకు ఇబ్బంది పెట్టిన అవన్నీ లెక్క చేయకుండా మీరు ప్రజా యువగళం పాదయాత్ర చేయడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే నియోజకవర్గంలో వైసీపీ నాయకుల అరాచకాలు ఎక్కువైపోయినాయి. వలస పక్షులు వస్తున్నాయి, పోతూ ఉన్నాయి. ఒక వలస పక్షి వచ్చినారు శంకర్ నారాయణ గారు, ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు, దోచుకున్నాడు దాచుకున్నాడు. ఆయన ఇంకా ఎమ్మెల్యేగా ఉన్నట్లుగానే ఇంకో వలస పక్షి వచ్చింది. అక్కడ కళ్యాణ దుర్గంలో డిపాజిట్లు రావు. కళ్యాణ దుర్గంలో మంత్రిగా పనిచేసిన ఉషశ్రీ చరణ్ గారు ఇక్కడికి వచ్చి నేను నేనేదో చేసేస్తాను ఏదో చేసేస్తాను అంటాంది. ఏం చేస్తాందంటే సెటిల్మెంట్లు చేస్తుంది. వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని దోపిడీ చేయడం, బెదిరించడం చేస్తున్నారు ఉషశ్రీ గారు. మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాం, దేనికైనా ఎదుర్కోవటానికి. గత ఐదు సంవత్సరాలుగా మా నియోజకవర్గం ప్రజలు అహర్నిశలు పోరాటం చేస్తూనే ఉన్నారు. నా మీద కేసులు పెట్టారు, కార్యకర్తల పైన కేసులు పెట్టారు. అదరం బెదరం తెలుగుదేశం కార్యకర్తలు అంటూ తెలుగుదేశం జెండా ఎత్తుకునే ఉన్నారే తప్ప ఎవరు భయపడింది లేదు సార్. మేము తెలియజేసే దశ దిశ నిర్దేశించేది మన chandrababu నాయుడు గారు. ఈ రాష్ట్రానికి, మా యువగళానికి, మా యువతకు భరోసా మా లోకేష్ బాబు గారు ఉన్నారన్న నమ్మకం ప్రతి ఒక్కరిలోనే ఉంది. ఎందుకంటే మేము ఏ దానికైనా సిద్ధం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం విడిపోయింది, అప్పుల్లో ఉంది. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాయలసీమకి కరువు ప్రాంతం, పరిశ్రమలు లేవు, వలసపోతున్నారు. అనే సందర్భంలో ఈ రాయలసీమకు తాగునీరు, సాగునీరు కావాలి, ఉపాధి కావాలని గొప్ప సంకల్పంతో దేశ దేశాలు తిరిగి కియా ఇంటర్నేషనల్ సంస్థ తీసుకొచ్చిన అప గొప్ప వ్యక్తి మా chandrababu నాయుడు గారు. అదేవిధంగా కృష్ణా జలాలను తీసుకొచ్చి గొల్లపల్లి రిజర్వ్ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి chandrababu నాయుడు గారు, అపర భగీరథుడు. మేము ఈ సభ ద్వారా తెలియజేసేది ఒక్కటే, గొల్లపల్లి నుంచి మన చెరువు చివరి చెరువు వరకు నీళ్లందించేది మన తెలుగుదేశం పార్టీ, ఉపాధి కల్పించేది మన తెలుగుదేశం పార్టీ, జాబు రావాలంటే బాబు రావాలి, హౌసింగ్ చేయాలన్నా తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేయాలన్నా తెలుగుదేశం పార్టీ, రైతులకు భరోసా అన్న తెలుగుదేశం పార్టీనే తప్ప వైసీపీ పార్టీ కాదని ప్రజలు స్వచ్ఛందంగా క్లియర్ గా ఉన్నారు. మేము తెలియజేసేది ఒక్కటే, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీరు ఎంతో నమ్మకంతో ఒక మహిళకు నాకు అవకాశం ఇచ్చారు సార్. ఖచ్చితంగా పెనుగొండ నియోజక ప్రజలు ఖచ్చితంగా మీకు భారీ మెజారిటీతో మీకు గిఫ్ట్ ఇవ్వబోతున్నామని కూడా తెలియస్తున్నాం తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ వైసీపీ పాలన అరాచకాల్లో ఏమైపోయిందంటే సార్, మీకు కూడా తెలుసు, మీరు పాదయాత్ర వస్తున్నప్పుడు చూశారు, ఈరోజు ఒక ఇండస్ట్రియల్ హబ్గా మన ప్రాంతం కనపడుతుంది అంటే అది chandrababu నాయుడు గారు విజనరీ అని నేను తెలియజేస్తున్నాను. అలాంటివి దానికి అనుసంధాన సంస్థలు పద్నాలుగు సంస్థలు ఆ రోజు మన గవర్నమెంట్ లో అగ్రిమెంట్ అయ్యాయి. ఈ జగన్ ట్యాక్స్, ఈ వైసీపీ నాయకులు ట్యాక్స్ కట్టలేక అవి ఇతర రాష్ట్రాలకు వలసిపోతున్నాయి. అంతేకాదు, ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు కబ్జాలు తప్ప వేరేం చేసింది లేదు. ఒక పక్క మద్యం ఏరులై పారుతా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు మద్యపాన నిషేధం చేస్తాం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తున్నారు. అదే మంత్రే, ఇక్కడున్న మంత్రే మద్యం తయారు చేసి ఏర్లై పారిస్తా ఉంది సార్.
నేను చెప్పేది ఒకటే, ఈ అంగ ఈ వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఇక్కడ వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారు. ఈ వాలంటీర్లకు నేను ఇక్కడి నుంచి ప్రశ్నించేది ఒకటే, గతంలో ఈ వాలంటీర్లకు ఏం చేశారు? ఇక్కడున్న మంత్రి చెప్తా ఉంది, మీరు తెలుగుదేశం కార్యకర్తల్ని కండువాలేపిస్తే, న్యూట్రల్ గా ఉండే వాళ్ళని కండువాలేపిస్తే ఇండ్ల పట్టా ఇప్పిస్తాను బెదిరిస్తా ఉంది. మరి ఇదే కళ్యాణ దుర్గంలో ఇదే వాలంటీర్లకు ఆమె ఏం చేసిందని ఈ సభ ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకు కాబట్టి మనం అందరం చైతన్యవంతులం కావాలి. చైతన్యవంతులై జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం మనం చేయబోతున్నాం. రాబోయేది మన ప్రభుత్వమే. ఖచ్చితంగా మన నియోజకవర్గాలకి ఏమి కావాలన్నా అది మన తెలుగుదేశం పార్టీలోనే చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుగా రామచంద్రారెడ్డి గారు అభివృద్ధి చేశారు, పరిటాల రవి గారు అభివృద్ధి చేశారు, సునీతమ్మ గారు అభివృద్ధి చేశారు, నిమ్మల కిష్టప్ప పార్థసారథి గారే అభివృద్ధి చేశారే తప్ప ఎవరు ఏ అభివృద్ధి చేయలేదు. జరగబోయేది అభివృద్ధి అంటే ఏంటో తెలుగుదేశంలోనే చూపించాం, మళ్ళీ చేసేది కూడా తెలుగుదేశం పార్టీ అని మన నియోజకవర్గం ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నా. అందరికీ తెలుసు మన లోకేష్ బాబు గారు రావడం నిజంగా మనకి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సార్, యువకులు మిమ్మల్ని చూడాలని చెప్పి చాలా తప్పిస్తున్నారు. పాదయాత్ర అప్పుడు కూడా అంతే, ముఖ్యంగా మహిళలు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి తరలి రావడం, లోకేష్ బాబు గారికి ఘన స్వాగతం తెలపడానికి వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. అదేవిధంగా ఈరోజు మళ్ళా ఇప్పుడు మాజీ మంత్రివర్యులు నిమ్మల కిష్టప్ప గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
కరువులో సాయం చేయాలనుకుంటే పంట నష్ట పరిహారం ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి, మళ్ళీ వేరుశనగ కొనుక్కునే శక్తిని మాకు ప్రసాదించండి అని ఆ రోజుల్లో కోరారు. నేను ఇమ్మీడియట్గా chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఈ విధమైనటువంటి డిమాండ్ ఉంది, దయచేసి దీన్ని ఆలోచన చేయండి, ఇది చేస్తే చాలా మంచిది, అనంతపురం జిల్లాకు మీరు ఒక వరం ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు, రైతాంగాన్ని కాపాడినటువంటి వాళ్ళు అవుతారని నేను తెలియజేస్తే అప్పుడు లెక్కలేశారు. ఆ రోజుల్లో ఎకరాకు నాలుగు వందల రూపాయలు లెక్కని చెప్పి లెక్కేశారు. ఐదు వందలు అడిగాను, నాలుగు వందల రూపాయలు లెక్కేస్తే ముప్పై ఐదు నలభై కోట్లు అవుతుందని ఇమ్మీడియట్గా మంజూరు చేస్తే, chandrababu నాయుడు గారు పంట పండిన తర్వాత మళ్ళా జిల్లాకు వస్తే వేరుశనగ చెట్టు చూపించి మీ దయ వల్ల మీరు ఇచ్చిన పంట నష్టపరిహారం వల్ల ఈ పంట పండింది, మీ వల్ల మేము ఈ పంట పండించుకోగలిగినామని చెప్పినటువంటి దాఖలాలు మీ ఎదురుగా నేను ఉంచుతా ఉన్నాను. ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ పరిహారం అనేటువంటి ఒక పథకాన్ని కానీ, ఆ పంట నష్టపరిహారం ఇచ్చింది కానీ ఈ రోజు వరకు ఇస్తా ఉండంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడు గారి ద్వారానే వచ్చింది. రైతాంగం బాగుపడగలిగినారు, ఈ రోజు ఇంతవరకు పంట పెట్టుకోగలుగుతున్నారంటే ఆ పంట నష్టపరిహారం వల్లనే పెడతా ఉన్నామని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. సార్, ఆ రోజుల్లో మేము జనంలో తిరిగే వాళ్ళం, జనం కష్టాలు తెలుసుకునేటువంటి వాళ్ళం, మళ్ళీ క్యాబినెట్ మీటింగ్లోనో లేదా పార్టీ మీటింగ్లోనో చెప్పేటువంటి వాళ్ళం. ఆ రోజు చెప్పిన దానికి విలువ ఉండేది. మేము చెప్తే ఇమ్మీడియట్గా ఏదైనా మరి ప్రజల సమస్యలు పరిష్కారం అయ్యేటివి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి ఇంటర్వ్యూనే దొరకలేదు, జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటే దొరకలేదు. ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నారంటే మంత్రులకి అపాయింట్మెంట్ దొరక ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ దొరుకుతుంది ఏమని నేను కోరుతా ఉన్నాను. ఎందుకోసం గెలిపించామో నూట యాభై ఒక్క సీట్లు ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. ఇటువంటి ముఖ్యమంత్రిని పెట్టుకొని శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ అపాయింట్మెంట్ లేక మన సమస్యల పరిష్కారంగా లేక ఇటువంటి ఇన్ని ఇబ్బందులు పడతా ఉంటే ఏ చాట పెడితే ఆడ పరక పెడితే ఊడుస్తూ ఉంటే సరిపోతుంది అనేటువంటి పరిస్థితుల్లో ఇల్లుంటారే తప్ప ఏదైనా సాధిద్దాం, ఏదైనా చేద్దాం, ఈ ప్ర ఈ ప్రజానీకానికి ఏదైనా మేలు చేద్దామని ఆలోచన చేసే పరిస్థితుల్లో ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా లేడని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు పెద్దలు సార్, ఇది ఈ రాయలసీమకు ఒక వరం లాంటిది. ఎందుకంటే నలభై సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే బీసీ నాయకత్వం పెరిగింది. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ ఇచ్చాడు కాబట్టి ఈరోజు చాలా మంది మరి జెడ్పీటీసీలు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, మళ్ళా తద్వారా ఎమ్మెల్యేలు అయ్యారు, మరి అదేవిధంగా ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారంటే ఆ కోణం నుంచి వచ్చిన వాడే ఈ నిమ్మల కిష్టప్ప ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ రకంగా వచ్చి ఈరోజు నాయకత్వం నిలబడింది. అయితే గత ముప్పై సంవత్సరాల కాలంలో, ముప్పై ఐదు సంవత్సరాల కాలంలో మేము ఏ విధమైనటువంటి సమస్య పరిష్కారం మరి మేము ఫేస్ చేయలేదు. chandrababu నాయుడు గారు శాంతి భద్రతలు కాపాడే దాంట్లో కానీ, నాయకత్వం ఇచ్చిండే దాంట్లో కానీ పూర్తిగా సక్సెస్ అయ్యారు. కానీ ఈ దొంగ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ఈ రాక్షసుడు, ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత మళ్ళీ మొదలైంది. సాక్షాత్తు మరి వివేకానంద రెడ్డి బాబాయినే చెప్పినారంటే ఇక శాంతి భద్రతలు ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఉంటాయో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ దౌర్జన్యం పెరిగింది, మళ్ళీ బీసీలు భయపడేటువంటి పరిస్థితి, బీసీలకు రక్షణ చట్టం తెస్తా ఉందంటే మా అందరికీ ఒక వరం లాంటిదని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే చట్టం వస్తే ఎవరైతే మమ్మల్ని బెదిరించారో, ఎవరైతే దొంగ కేసులు పెట్టారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే మా నాయకత్వాన్ని దెబ్బతీయాలని ఆలోచన చేశారో వాళ్ళందరికీ ఒక గుణపాఠం చెప్పబోతామని సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఒక కియా కార్ల ఫ్యాక్టరీ, మరి అదేవిధంగా మరి గొల్లపల్లి రిజర్వాయరు, మరి మడకశిర వరకు నీళ్లు తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని సాధించినటువంటి నాయకుడు chandrababu నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాల్లో శూన్యం తప్ప ఏమీ లేదని సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మళ్ళీ ఇదే అభివృద్ధి, ఇదే డెవలప్మెంట్ జరుగుతాయని మరి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి తప్పకుండా మీరు అందరూ అవకాశం కల్పిస్తారని సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు రాష్ట్రం కోసం, కుర్చీ కోసం బాబాయినైనా చంపుతారు, చల్లినైనా చంపుతారు, తల్లినైనా పంపిస్తారు, ఏమైనా చేస్తారు. తండ్రి శవం పెట్టుకొని కావాలంటే చేస్తారు, ఏమైనా కుర్చీ కోసం చేస్తారు. కానీ ఈ కాలంలో అలా జరుగుతుంది. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి అని గొప్ప సంకల్పంతో మనమందరం కలిసి జర్నీ చేస్తున్నాం. వాళ్ళ పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా, రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
పెనుగొండ నియోజకవర్గానికి సారథి శ్రీ లోకేష్ గారికి, అనంతపురం జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వరుణ్ అన్న గారికి, అలాగే హిందూపూర్ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ బీకే పార్థసారథి అన్న గారికి, మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక మన పెనుగొండ మరి సవితమ్మ అక్కగారికి, అలాగే జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారాలు. అన్న లోకేష్ అన్న, ముందుగా మా పెనుగొండ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా సవితమ్మక్క గారిని నియమించినందుకు మాకు శివరాత్రి ఉగాది పండుగలను ముందే తెచ్చారు. మేము సవితమ్మక్క గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మీకు బహుమతిగా ఇస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే సవితమ్మక్క గారి గురించి చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వం పేదలకు అన్నం పెడుతున్న ఐదు రూపాయల అన్నా క్యాంటీన్లు ఎత్తివేస్తే మేము మీరు ఎత్తేసిన అన్నా క్యాంటీన్లు మేము పెడతామని చెప్పేసి మన సవితమ్మక్క గారు అన్నా క్యాంటీన్లు పెట్టి భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, ప్రతిరోజు మరియు గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల కూడా మంచి భోజనాలు పెట్టేసి సేవా కార్యక్రమాల కోసమే పుట్టినట్లుంది సవితమ్మక్క. కాబట్టి ఈ సభాముఖంగా సవితమ్మక్క గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ, ఇక వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చి ప్రజల్లోకి వచ్చిందో, యువతని ఎలాగ మోసం చేసింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అనింది. జాబ్ క్యాలెండర్గా ఒక జాబ్ ఇవ్వకపోగా ఎంబీఏ డిగ్రీలు చేసినటువంటి విద్యార్థుల్ని తన అవినీతి మద్యం షాపుల్లో ఉద్యోగాలు ఇచ్చేసి ఉద్యోగాలను మోసం చేసింది. ఈసారి మద్య మద్యం షాపులన్నీ బంద్ చేసే ఓట ఓటాడుతామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మద్యం షాపులు బంద్ చేయకపోగా మద్యాన్ని పెంచుకుంటూ పోతూ మహిళలను మోసం చేశారు. అలాగే రైతులను ప్రతి ఒక్కరిని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి. అలాగే శ్రీకృష్ణదేవరాయలు వేసవి రాజధాని పెనుగొండలో గత ప్రభుత్వాల్లో పాఠశాల ఆధ్వర్యంలో కావచ్చు, అందరి ఆధ్వర్యంలో కావచ్చు, ఉత్సవాలు చేసి దేశం చూసేలాగా జనసేన టీడీపీ ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు అందరూ కలిసి మన పార్థన్న గారి సహకారంతో మన సవితక్క గారిని గెలిపించుకుందామని గెలిపించుకోవాలని కోరుతున్నా.
జనసేన టీడీపీ పార్టీల ఐక్యత, జనసేన టీడీపీ పార్టీల ఐక్యత, జనసేన టీడీపీ పార్టీల ఐక్యత. నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం. జై హింద్.
Thank you Kumar. ఇప్పుడు మన రథసారథి, మనకు దశ దిశ నిర్దేశించే మన జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి గారు మాట్లాడతారు.
సభా వేదికను అలంకరించిన మన జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు లోకేష్ బాబు గారు, సోదరులు మాజీ మంత్రివర్యులు నిమ్మల కృష్ణప్ప గారు, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి సవిత గారు, సోదరులు రామ్ గోపాల్ రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జ్ కుమార్ గారు, సోదరులు ఉమ్మడి జిల్లా జనసేన అధ్యక్షులు వరుణ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెనుగొండ నియోజకవర్గం నలుమూల నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులు, పాత్రికేయులు, అదే ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్రలో శంకర్రావు హిందూపూర్ కానీ, మడకశిర కానీ, పెనుగొండ కానీ మన జిల్లా పూర్తి అవుతుంది శంకర్రావు. ఒక్కటే మనమంతా కూడా చూసాం, ఈ దుర్మార్గమైనటువంటి పాలన చూసాం. జగన్మోహన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇస్తే అన్ని అవస్థ వ్యవస్థలు కూడా నాశనం అయిపోయినాయి. అభివృద్ధి ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయింది. అదేవిధంగా ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో నష్టాలు పడ్డాం, ఎన్నో కేసులు బనాయించుకొని బనాయించినారు. అయినా మన పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఒక్క కార్యకర్తకు కూడా ఇబ్బంది జరగలేదు. పోలీసులు ఎదిరించాం. నా మీద కూడా పదహైదు కేసులు పెట్టారు, మీ అందరూ కూడా తెలుసు. ఇరవై రెండు కేసులు, ఇరవై రెండు సార్లు విజిలెన్స్ దాడి చేయించాడు ఈ శంకర్ నారాయణ, ఆర్థిక మూలాలను దెబ్బతీయాలని. అదేవిధంగా నాలుగు కోట్ల కరెంటు ఫీజు కట్టా, క్రషర్ ఆడకనే క్రషర్ కూడా తెగ నమ్ముకోవడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా కార్యకర్తలు కాపాడుకున్నాం, పార్టీని కాపాడుకున్నాం. అవునా కాదా? అవునా కాదా?
అయితే ఇలాంటి శంకర్ నారాయణ ముందు చెప్పాడు, ఇక్కడ ఆయన శాసనసభ్యుడిగా పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఏం చెప్పాడంటే, పార్థసారథి చేతగాను చేతగాని వాడన్నాడు, ఏమీ చేయలేదన్నాడు. ఈరోజు శంకర్ నారాయణ ఎక్కడైనా ఒక పని చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. పని చేశాడా? ఎలాంటి అభివృద్ధి చేయలే. ఐదు వందల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం, అవునా కదా? తారు రోడ్లు వేసాం. మన నాయకుడు chandrababu నాయుడు గారు అదేవిధంగా.